ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ వలన మీరు చాలా విసిగిపోయారు. మీ పార్ట్నర్ కోసం అని చెప్పి చాలాసార్లు వాళ్ళు మారతారేమోనని చెప్పి మీరు చాలా ఎదురు చూశారు కూడా. కానీ వాళ్ళ వల్ల మీరు చాలా విసిగిపోయినా కూడా, చాలా బాధపడినా కూడా వాళ్ళని వదిలి ఉండలేకపోతున్నారు, వారితో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు. మరి వాళ్ళ బుద్ధి మారుతుందా లేదా? దీని గురించి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ కూడా ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము. మీ పార్ట్నర్ గురించి మీరు చాలా విసిగిపోయారు, అయినా కూడా మీ పార్ట్నరే కావాలి అనిపిస్తుంది. మీ పార్ట్నర్ని వదిలి ఉండలేకపోతున్నారు. మరి మీ పార్ట్నర్ బుద్ధి ఏమైనా మారుతుందా ఫ్యూచర్లో అయినా? చూద్దాం దీనికి సంబంధించిన రీడింగ్ అనేది. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ ఆలోచించకండి, న్యూట్రల్గా ఉండండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. కానీ ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి, ముఖ్యంగా ఈ షఫ్లింగ్ చేసే టైంలో ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనేది జరగాలి. సో ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. సో ఎవరైతే స్కిప్ చేయకుండా చూస్తారో, ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ లైఫ్లో జరిగినట్టు ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయినట్టు. సో క్లైమ్ చేసుకునేటప్పుడు కూడా తప్పకుండా లేకని కామెంట్ చేస్తేనే ఏదైతే పాజిటివ్గా వచ్చిందో అది క్లైమ్ అయితే అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో లైక్ చేయడానికి వన్ రూపీ కూడా ఏం కాస్ట్ అవసరం లేదండి. మీ పార్ట్నర్ కోసం మీరు చాలా మనీ స్పెండ్ చేసే ఉంటారు, టైము స్పెండ్ చేసే ఉంటారు. సో మీ లైఫ్కి సంబంధించింది కనెక్ట్ అయితేనే లైక్ అనేది చేయండి, కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి.
సో చూద్దాము. మీ పార్ట్నర్ కోసము విసిగిపోయారు. వాళ్ళు చాలాసార్లు చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, మోసం చేయడం కానివ్వండి, బ్లేమింగ్ చేయడం కానివ్వండి చేశారు. కానీ వాళ్ళని వదిలిపెట్టి ఉండలేకపోతున్నారు, వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు. ఆ పెయిన్ అనేది మీరు సఫర్ అవుతూనే ఉన్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. మరి ఇప్పటికైనా వాళ్ళ బుద్ధి మారేస్తుందా? ఫ్యూచర్లో అయినా వాళ్ళ బుద్ధి మారి మీతో మంచిగా ఉండే అవకాశం అయితే ఉందా? చూద్దాం దీనికి సంబంధించిన రీడింగ్ అనేది. The star. So the first కార్డే మీకు మీ విష్ నెరవేరబోయే టైం అనేది రాబోతుందన్నమాట. Four of cups, eight of pentacles, nine of pentacles, four of pentacles, ace of pentacles, five of swords, ace of cups, eight of wands, death, death, ten of pentacles, the hermit, the two of cups, seven of cups, hmm, emperor, emperor, queen of cups, queen of cups, the moon. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ డెఫినెట్గా ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. మీ పార్ట్నర్ ఏంటంటే మీరు మీ లైఫ్లో వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ టైంలో వాళ్ళు మీకుతో మంచిగా ఉన్నట్టు, నటిస్తూ వాళ్ళకి ఏదైనా అవసరం అవుతుంది, అది ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్గా కానివ్వండి, మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. మిమ్మల్ని యూజ్ చేసుకుని మోసం అయితే చేయడం అయితే జరిగింది. మీ number of times, one time two times కాదు, number of times same repeat చేశారు. వాళ్ళకి అవసరమైనప్పుడు ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని కేరింగు వస్తుంది, ఎక్కడ లేని టైము వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళకి అవసరం తీరిపోతుందో మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా బుద్ధి మారుతుందని చెప్పి మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే మీరు వాళ్ళని ఆ విధంగా ఇష్టపడ్డారనమాట. వాళ్ళ ఎడిక్షన్లోకి వెళ్ళిపోయారు. ఎడిక్షన్ అంటే వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళ ధ్యాసలోనే ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళు మిమ్మల్ని తిట్టినా కూడా ఆ కొంచెం సేపు కోపం అనిపించినా మళ్ళీ మీరు వాళ్ళే కావాలని అనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడకపోయినా, వాళ్ళు మీతో పట్టించుకోకపోయినా, మేబీ బ్లాక్ చేసుకుని ఉన్నా బాధ అనిపిస్తుంది. మీలో మీరే సఫర్ అయిపోతున్నారు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మీ అంతటే మీరే తెచ్చుకుని పెట్టుకున్నది అనమాట అది. ఎందుకంటే అదొక కర్మ అనమాట. కర్మ అనేది ఏంటంటే కొన్ని కొన్ని రిలేషన్షిప్ కార్మిక్ రిలేషన్షిప్స్ ఉంటాయి అనమాట. అవి ఏంటంటే ఇటు వదలను వదలవు, అవి పట్టుకోను పట్టుకోలేరు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. అందుకే మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్లో ఉండి బయటకు రాలేకపోతున్నారు. తెలుసు మీకు వాళ్ళు పెద్ద వేస్ట్ ఫెలోస్ అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలుసు, మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తున్నారని తెలుసు, మీతో మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడతారని తెలుసు. అసలు చెప్పాలంటే మీ కాలి గోటికి కూడా మీ పార్ట్నర్ సరిపోరని చెప్పి మీకు తెలుసు. మీ లైఫ్లో చాలామంది వచ్చి ఉండొచ్చు, వాళ్ళు ఎవ్వరూ కూడా మీ పార్ట్నర్ వాళ్ళందరితో పోల్చుకుంటే మీ పార్ట్నర్ అంత వరస్ట్ పర్సన్ ఎవరు లేరు. అయినా కూడా మీ పార్ట్నరే కావాలని మీరు కూర్చుంటున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అంటే రీజన్ వచ్చేసి మీ లైఫ్లో కార్మిక్ రిలేషన్షిప్ ఇది. అంటే పాస్ట్ లైఫ్లో నుంచి వచ్చిన కర్మ, పాస్ట్ లైఫ్లో మీకు ఏదో కర్మ రూపంలో ఉన్నది, అది ఈ ఈ ప్రజెంట్ లైఫ్లోకి మీ పార్ట్నర్ రూపంలో మీకు మీ లైఫ్లోకి వచ్చిందనమాట. అందుకే అది వదలను లేదు, పట్టుకోలేని విధంగా మీరు మీ పార్ట్నర్ని మర్చిపోలేకపోతున్నారు, ఆ పెయిన్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అయినా, వాళ్ళు ఎంత చెడ్డ వాళ్ళైనా కూడా వాళ్ళు కావాలని అనిపిస్తుంది మీకు. రీజన్ ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్, వాళ్ళు టాక్సిక్ రిలేషన్షిప్, టాక్సిక్ రిలేషన్షిప్లో మాత్రమే ఉన్నారు కాబట్టి. సో అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే చూడటానికి పైకి మంచి పర్సనాలిటీ, మేబీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా మంచి పర్సనాలిటీ ఉంటుంది, గంభీరంగా ఉంటారు, చూడడానికి పెద్ద మనుషుల్లాగా ఉంటారు. అదే లేడీస్ అయినా జెంట్స్ అయినా పద్ధతిగా ఉన్నట్టే ఉంటారు. కానీ బుద్ధి బుద్ధి మాత్రం మంచిది కాదు.
చెప్పేదొకటి చేసేది ఒకటి ఉంటుంది. చెప్పడానికి నీతులు చెప్తారు కానీ ఫాలో మాత్రం అవ్వరు. అండ్ షార్ట్ టెంపరు, అగ్రెసివ్నెస్, ముక్కు మీద కోపం ఉన్నట్టుగా ఉంటుంది వీళ్ళకి. అండ్ వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా నేను కరెక్ట్, నేను మాత్రమే కరెక్ట్, సెల్ఫిష్నెస్ అనేది ఫుల్ బాడీ ఉంటుంది అనమాట. ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు తప్పు చేసినా కూడా నేనే కరెక్ట్ అనుకునే పర్సన్స్ అనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా అంత వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండదు. ఎందుకంటే కర్మ అనేది ఉంటుంది కదా, సో కర్మ రిటర్న్ అవుతుంది కంపల్సరీ. సో అలానే మీరే మిమ్మల్ని ఎన్నిసార్లు బాధ పెడితే అన్నిసార్లు అనుభవించేది వాళ్ళ లైఫ్లో వాళ్ళే. ఇటు మీ లైఫ్లో ఎంత మిమ్మల్ని బాధ పెడితే మీ ప్రతి కన్నీటి బొట్టుకి కూడా వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. వాళ్ళ లైఫ్ కూడా అలానే అవుతుంది, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. కానీ మీకు తెలియదు అంతే. మీకు తెలియనంత మాత్రాన కర్మ రిటర్న్ వెళ్ళదంటారా? డెఫినెట్గా వెళ్తుంది. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే చెప్పాలంటే ఒక మూర్ఖులు అనమాట. ఇలాంటి వాళ్ళు మేబీ మీ ప్రపంచంలోనే మీ వరల్డ్లోనే కొంతమంది మాత్రమే ఉంటారనమాట మూర్ఖులకు సంబంధించిన బ్యాచ్. ఆ బ్యాచ్లో ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ ఉంటారనమాట మూర్ఖులు. ఆ టెన్ పర్సెంట్లో మన మన పర్సన్ అనమాట, మన పార్ట్నర్ మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకళ్ళు అనమాట. సో చెప్పాలంటే ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడం మీ దురదృష్టం అంతే అన్నమాట. అలాంటి పర్సన్. అండ్ మీ పార్ట్నరు ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్ కావాలి, రూలింగ్ చెయ్యాలి నేను, అది తప్పైనా కరెక్ట్ అయినా కరెక్ట్ అయినా కూడా నేను చెప్పేదే కరెక్టు, తప్పు చేసినా కూడా నాది తప్పు అని అనుకునే పర్సన్ అయితే కాదు. వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించుకుంటూ ఉంటారు ప్రతి విషయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా. కానీ మీ దగ్గర తప్ప ఎక్కడా కూడా వీళ్ళ ఈగో యాటిట్యూడ్ అనేది పనికి రావు. సో వీళ్ళు ఏదైతే తగ్గించుకుంటారో, ఈ బుద్ధి అనేది మార్చుకుంటారో అప్పుడే వాళ్ళ బుద్ధి అనేది మారుతుంది, వాళ్ళ లైఫ్ మారుతుంది. బట్ వాళ్ళ బుద్ధి మారదు, వాళ్ళ లైఫ్ మారదు. కానీ మీరు ఎలా ఉన్నారంటే చాలా సాఫ్ట్ నేచర్తో ఉన్నారనమాట. మీరు చాలా సాఫ్ట్ నేచరు అండ్ చాలా చాలా ప్రేమగా చూసుకుంటారు మీ పార్ట్నర్కి, ప్రతిదీ షేర్ చేసుకుంటారు. మేబీ మీ పా మీ లైఫ్లో ఎన్ని జరిగినా కూడా మీ పార్ట్నర్తో చాలా సాఫ్ట్గానే తీసుకుంటారనమాట. ఏదైనా కూడా వాళ్ళు కోప్పడినా కూడా మీకు కోపం వస్తుంది. మేబీ వాళ్ళు కోప్పడితే నేను కూడా కోప్పడితే వాళ్ళకి నాకు తేడా ఏముంటుంది, వాళ్ళు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. బట్ నేను ఈ రిలేషన్షిప్లో వచ్చింది డెఫినెట్గా నేను లైఫ్ లాంగ్ ఉండాలనే ఉద్దేశంతో అని మీరు అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా తప్పు వాళ్ళదైనా మీదైనా కూడా మీరే అడ్జస్ట్ చేసుకుంటూ, మీరే సారీలు చెప్పుకుంటూ, వాళ్ళు రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, బ్లేమింగ్ చేసినా, ఎన్ని చేసినా కూడా ఇంకా చెప్పాలంటే వీళ్ళని వదిలేస్తేనే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అది మీకు తెలుసు. అయినా కూడా మీరు వాళ్ళే కావాలని కూర్చున్నారంటే రీజన్ అయితే ఏంటంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. కానీ ఒకటి ఆలోచించండి, మనం ఒకరికి ఎడిక్ట్ అయిపోయామంటే అట్లీస్ట్ వాళ్ళలో వన్ పర్సెంట్ అయినా మంచి క్వాలిటీస్ ఉండాలి. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి అలాంటి క్వాలిటీస్ లేవు. అలాంటి వాళ్ళ కోసం మీరు బాధపడుతూ మీ లైఫ్ని సఫర్ చేసుకుంటున్నారు అంటే మీ లైఫ్లో వాళ్ళ కోసము చాలా చాలా మిస్ చేసుకున్న విషయాలు ఉన్నాయి. అండ్ వాళ్ళకి నచ్చినట్టుగా మీరున్నారు తప్ప మీకు నచ్చినట్టుగా మీకోసం వాళ్ళు వన్ పర్సెంట్ చేసింది లేదు, ఒక్క విషయం కూడా మార్చుకునేది లేదు. సో మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు ఎన్ని తప్పులైనా చేయరు. ఒక మదరు ఎంత చెడ్డవాడైనా తన పిల్లల్ని ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా వదిలేయదు. అండ్ ఎవరి ఎవరైనా గొడవ పడినా కూడా ఎలాంటి చెడ్డ పని చేసినా మదర్ ఎప్పుడు కూడా కొడుక్కి సపోర్ట్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది. సో అలానే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా, తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వేరే ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా ఎప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు. ఒక మదర్ ఒక చైల్డ్ని ఎట్లా చూసుకుంటుందో మీరు మీ పార్ట్నర్ని అలాంటి రెస్పాన్సిబిలిటీస్ అనేది ఎప్పుడూ తీసుకున్నారనమాట మీ పార్ట్నర్ విషయంలో. కానీ మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు? లగ్జరీ లైఫ్ కావాలి వీళ్ళకి, లగ్జరీగా ఉండాలి. మనల్ని ఎవరైనా మనల్ని పొగిడే వాళ్ళే మనకు కావాలి, కానీ మమ్మల్ని మనల్ని తప్పు మన తప్పులు మనం చూపించే వాళ్ళు మనకు అవసరం లేదు. ఎప్పుడు కూడా వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, నా లైఫ్లో నేను బిందాస్గా ఉండాలి, నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి ఎప్పుడు కూడా. అండ్ వీళ్ళ లైఫ్లో రిస్క్ చేసి వీళ్ళకి రిస్క్ ఉంటే గనక ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్సే మీరు తప్ప, ఈ సిచ్యువేషన్లో నేనున్నా నీకని చెప్పి ధైర్యంగా కానీ సపోర్టింగ్గా చేసింది ఏ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా లేదు. ఫర్ సపోజ్ వా ఒక సిచ్యువేషన్లో వాళ్ళకి ఎక్కడైతే ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు మిమ్మల్ని గాలికి వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎవరు ఎలా పోతే నాకెందుకు, నేను బాగుంటే చాలు, నా వాళ్ళు బాగుంటే చాలు అనుకునే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అండ్ ఎప్పుడు కూడా ఇమాజిన్ చేసుకుంటారు. అండ్ అనుమానం పిచ్చి కూడా ఉందన్నమాట మీ పార్ట్నర్కి. ఎప్పుడు చూసినా వాళ్ళు ఎన్ని వంద తప్పులు చేయనియండి, మీరు ఒక్కసారి మీరు వంద సార్లు ఫోన్లు చేశారు, మెసేజ్లు చేశారు, రెస్పాండ్ అవ్వకపోయినా వాళ్ళకి నచ్చినప్పుడే వాళ్ళు చేయడము, వాళ్ళకి నచ్చినప్పుడే వాళ్ళు మాట్లాడడము, అండ్ వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడే వాళ్ళు మాట్లాడడం. కానీ వన్ టైం మీ వాళ్ళు చేసి మీరు లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్కి రెస్పాండ్ అవ్వకపోయినా వాళ్ళ మెంటాలిటీ మారిపోతుంది. మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, ఆ బుద్ధి మాత్రం మాత్రం ఎప్పుడు అలానే ఉందన్నమాట. మీ పార్ట్నర్కి ఏంటంటే ఈజీ మనీ ఒకటి, ఈజీ లగ్జరీ లైఫ్ కావాలి, ఎలాంటి శ్రమ లేకుండా అన్నీ నా దగ్గరికి రావాలి అండ్ నన్ను ఎప్పుడూ కూడా హై లెవెల్లో చూసుకోవాలి. హై లెవెల్లో చూసుకోవాలి అంటే అది నీ బిహేవియర్ని బట్టి ఉంటుంది, నీ బుద్ధిని బట్టి ఉంటుంది. మనం చేసే పనులని పనికిరాని పనులను మనల్ని మాత్రం ఎప్పుడు దేవుడు అన్నట్టుగానో మనం ఒక గ్రేట్ పర్సన్ అన్నట్టు మహానుభావుల్లాగా చూడాలంటే అది చట్ట విరుద్ధము అండ్ అన్ని రకాలుగా విరుద్ధం. కాబట్టి మనం ఏదైతే ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది. సో మీ పార్ట్నర్ బుద్ధి కూడా అలాంటి బుద్ధి అనమాట. అవసరానికి మనీ కావాల్సిన వచ్చినప్పుడు మనీ పరంగా ఎలాంటి అంటే చెప్తుంటారు ఫ్రీగా వస్తే పినాయిలైనా తాగుతా అంటారు అంటారు కదా జన పెద్దోళ్ళు, ఆ టైప్ అనమాట మన పార్ట్నర్. సో ఏంటంటే అవసరమైనప్పుడు ఎలా చూపిస్తారంటే ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని కేరింగ్ వస్తుంది, ఎక్కడ లేని టైము వచ్చేస్తుంది. అదే అవసరం తీరిపోయిందా వీళ్ళతో మనకు అవసరం లేదని అనుకుంటే ఖాళీగా ఉన్నా కూడా బిజీ, పిఎంకి సీఎంకి కూడా ఉండవన్నమాట మన పర్సన్కి ఉన్నన్ని బిజీనెస్ అనేది, అంత బిజీగా ఉన్నట్టు చూపిస్తారు అనమాట. అంటే ఫైనాన్షియల్గా మిమ్మల్ని బాగా యూజ్ చేసుకున్నారు అండ్ ఎమోషనల్ పరంగా మీకు ఏవైతే వాళ్ళకి తెలుసు అనమాట, మీ వీక్నెస్ గురించి తెలుసు వాళ్ళకి. మీ వీక్నెస్ ఏదేంటంటే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళు మాట్లాడకుండా ఉండలేరు, వాళ్ళు వంద తప్పులు చేయనివ్వండి అయినా సరే వాళ్ళు మీకు కావాలి అనిపిస్తుంది కాబట్టి మేబీ రేపైనా మారుతారేమో, ఏదో ఒక రోజు నా ప్రేమ అర్థం కాదా అన్న విధంగా మీరున్నారు. వాళ్ళు ఏంటంటే ప్రేమను అడ్డం పెట్టుకొని వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీర్చుకోవడం కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ అన్నీ వాళ్ళు తీర్చుకోవడం కానివ్వండి, ఇలా చేస్తున్నారు. సో మీరు బాధపడతారని తెలుసు, మిమ్మల్ని బాధ పెట్టాలి, బా బాధ పెట్టినా కూడా నాకు పోయేది ఏం లేదనే అవుతుంది. కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడైనా కూడా తెలుస్తుంది, ఏ రోజు ఒక రోజు తెలుస్తుంది. అంటే ఇలాంటి వాళ్ళకి, ఈ ఎంపరర్ లాంటి వాళ్ళకి ఏంటంటే, మూర్ఖులకి ఏంటంటే ఎప్పటికీ వీళ్ళ బుద్ధి అనేది మారదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు బాగుండాలి, వీళ్ళకి ఇంత పెయిన్ వస్తే తట్టుకోలేరు, మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీకి ఇంత పెయిన్ వస్తే తట్టుకోలేరు, మిగిలిన వాళ్ళకి ఎంత పోయినా చచ్చినా కూడా వీళ్ళకి నష్టమేం ఉండదు అనమాట. అలాంటి పర్సన్స్ ఎదుటి వాళ్ళ ఎమోషన్స్తో ఎవరైతే ఆడుకుంటారో అది వాళ్ళకి వంద రెట్లు కర్మ రూపంలో రిటర్న్ అయితే వెళ్తుంది. సో మీ పార్ట్నర్ కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎన్నిసార్లు మిమ్మల్ని బాధ పెట్టినా, ఎన్నిసార్లు ఏం చేసినా కూడా వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వకపోవడానికి రీజన్ అదే అనమాట. వాళ్ళు కష్టపడతారు కష్టపడతారు కానీ దాని ప్రాఫిట్ అనేది కానివ్వండి, ప్రతిఫలం అనేది, దాని సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వస్తుంది, కానీ అది వీళ్ళు యూజ్ చేసుకునే విధం లేని విధంగానే ఉంటది ఎప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళు ఎంతైనా కష్టపడిని వీళ్ళు సుఖంగా ఉండే రోజులైతే ఉండవన్నమాట. ప్రశాంతంగా బతికే లైఫ్ ఉండదు, రెస్ట్ రెస్ట్లెస్ గానే బతుకుతారు వీళ్ళ లైఫ్. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో ఏదో ఒక రూపంలో, ఇప్పుడు మనం ఒకరిని ఏడిపించాము, ఇంకొకళ్ళ రూపంలో మనకి ఏదో ఒక రూపంలో మనకు ఆ కర్మ అనేది రిటర్న్ వస్తుంది కదా, సేమ్ అలాగే అన్నమాట.
పోనీ ఏదైనా తప్పు చేస్తే గనక తప్పు చేశారని రియలైజ్ అవుతారా? అది అవరు. కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తప్పు చేశారని తెలుసు, మీ విషయంలో చాలా రకాలుగా వాళ్ళు బాధ పెట్టారని తెలుసు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ అన్బ్లాక్ చేసుకోవడం కానీ, నెంబర్ ఆఫ్ ప్రామిసెస్ చేసి వాటిని బ్రేక్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఎన్నో చేశారు. అది వాళ్ళకి తెలుసు తప్పు. ఆ టైంలో వాళ్ళ అగ్రెసివ్నెస్కి కొంచెం వాళ్ళు అలా బిహేవ్ చేసిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు. వాళ్ళ లైఫ్లో ప్రతిసారి మీకు ఏదో ఒకటి అనడం ఆలస్యం, వాళ్ళకి ఏదో ఒకటి నెగిటివ్గానే జరుగుతుంది. సో జరిగింది ప్రతిసారి వాళ్ళు రియలైజ్ అవుతారు, ఓకే నేను ఇలా అన్న వల్ల మేబీ ఇలా అయ్యిందేమో, అనవసరంగా అన్నానేమో అన్న ఫీలింగ్ ఉన్నా కూడా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏం చేస్తారంటే వీళ్ళు దాన్ని ఒప్పుకోరు అనమాట. ఎప్పుడైతే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ని పక్కన పెట్టి వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు తెలుసుకుని వాళ్ళు సారీ చెప్పడం కానీ చేస్తే కనుక, వాళ్ళు మీ దగ్గరైనా కాదు ఎవరి దగ్గరైనా కూడా చేస్తే కనుక వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. కానీ మన పార్ట్నర్ అలాంటి పర్సన్ కాదు కదా, మూర్ఖులు అనేది అందుకే కదా. సో మీ పార్ట్నర్ ఏంటంటే అలా తప్పు ఒప్పుకొని తప్పు ఒప్పుకునే పర్సన్ కాదు. ఎందుకంటే వీళ్ళు తప్పు ఒప్పుకుంటే వీళ్ళ ఆస్తులన్నీ పోతాయి మరి, అందుకు ఆ ఫీలింగ్ అనమాట. వీళ్ళ ఈగోని యాటిట్యూడ్ ముందు ఆ ఆస్తులు పోయినా పర్లేదు, ఇంకోటి పోయినా పర్లేదు, ఏం కాదనమాట. సో అందుకని ఏంటంటే జరిగిపోయిన దాంట్లో తప్పు ఉందని రియలైజ్ అయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీళ్ళు రీ రెడీగా ఉండరు అనమాట. అందువల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా వీళ్ళు చేసిన వీళ్ళకి అవసరమైనప్పుడు రావడము, మళ్ళీ తర్వాత వీళ్ళకి ఎప్పుడు మీకు అంటే వీళ్ళ సైడ్ నుంచి మీకు ఎప్పుడు ప్రాబ్లం క్రియేట్ అయినా కూడా మీరు హెల్ప్ చేస్తానే ఉన్నారు, వాళ్ళకి సపోర్టింగ్గానే ఉన్నారు. బట్ వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్, వాళ్ళకి ఇంపార్టెన్సే ఇచ్చారన్నమాట. సో మేబీ ఈ కొన్ని రోజుల తర్వాత అయినా ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళకి కంపల్సరీ ఎవరు కోలుకోలేని విధంగా వాళ్ళకి దెబ్బనైతే తగులుతుంది. ఆ టైంలో డెఫినెట్గా రియలైజ్ అవుతారన్నమాట. సో ఆ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ కాదు కదా, ఎవ్వరు కూడా వీళ్ళని వీళ్ళ మెంటాలిటీని, ఎందుకంటే వీళ్ళు ఎవరితో వెళ్ళినా కూడా మేబీ వీళ్ళ ఈగో అంటే ఈగోని అంటే యాటిట్యూడ్ని ఎవరు టచ్ చేసినా కూడా వాళ్ళతో ఏంటంటే డిఫెండ్ చేసుకుంటారు, నేను కరెక్ట్ నేను కరెక్ట్ అన్నట్టుగా. నేను కరెక్ట్ అంటే మనం చేసే పనుల్లో కరెక్ట్గా ఉండాలి, అంతేగాని గట్టిగా వాదించినంత మాత్రాన, గట్టిగా తిట్టినంత మాత్రాన, గట్టిగా కొట్టినంత మాత్రాన మన బలం ఉందని చెప్పి దాంట్లో ఎప్పుడూ కూడా కరెక్ట్ అయిపోరు. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళ ఎమోషన్స్తో కూడా ఎక్కువగా ఆడుకుంటారు, మీ ఎమోషన్స్ ఎక్కువగా ఆడుకుంటారు. లైఫ్లో డెఫినెట్గా ఏదో ఒక రోజు కంపల్సరీ ఒక థర్డ్ పర్సన్ అనే వాళ్ళు వస్తారు. ఆ థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళ లైఫ్లో చేంజెస్ అయితే జరుగుతాయి. అప్పుడు రియలైజ్ అవుతారు. అప్పుడు రియలైజ్ ఏదైనా గట్టి దెబ్బ తగిలితేనే కదా ఒక పర్సన్ వీళ్ళ లైఫ్లో కంపల్సరీ వస్తారు. వాళ్ళు వచ్చిన మాటలకి కానీ వాళ్ళు చూపించిన మెంటాలిటీ కానీ ఏదైతే మీకు ఏదైతే ఇచ్చారో అదే పెయిన్ వాళ్ళు చూసిన తర్వాత మాత్రమే మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి, సో ఏదొకటి గట్టి దెబ్బ తగిలితే కంపల్సరీ మారాల్సిందే, ఎంతటి మూర్ఖులైనా సరే. ఇప్పటికే చాలాసార్లు మిమ్మల్ని పెట్టిన బాధకి వీటన్నిటికీ పెయిన్కి అనుభవిస్తున్నారు. కానీ అది సరిపోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి చేసిన మిస్టేక్సే చేసి చేసిన మిస్టేక్సే చేసి ఒకరి ఉసురు అనేది తగులుతానే ఉంది. సో దానికి కంపల్సరీ ఒక థర్డ్ పర్సన్ వలన మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే బ్రదర్ అండ్ సిస్టర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆపోజిట్ జెండర్ అయ్యి ఉండొచ్చు. ఎవరో ఒకళ్ళ వలన తప్పకుండా వాళ్ళకి ఎదురు దెబ్బ తగులుతుంది. సో ఆ టైంలో వాళ్ళు రియలైజ్ అవుతారు. జీరోకి పడిపోయినా కూడా మారని వీళ్ళ బుద్ధి ఆ టైంలో మారుతుంది కంపల్సరీ. అప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. కానీ ఇదన్నీ జరగాలంటే అంత ఈజీ కాదు, టైం పడుతుంది. Maximum six maximum eight months to eighteen months పడుతుంది అనమాట. అప్పుడే మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మీ పార్ట్నర్ మీరు రావాలని ఎంతగా కోరుకుంటున్నారు, ఎంత బాధపడుతున్నారు, ఎంత ఏడుస్తున్నారో, ముందులో స్టార్టింగ్లో ఏదైతే మీరు వాళ్ళకి చూపించిన ప్రేమలో అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా వాళ్ళ తిరిగి వచ్చిందో అలా మీరు కోరుకుంటున్నారో అలా అయితే వాళ్ళు రియలైజ్ అవుతారనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. చూద్దాం బాబా ఏ ఎలాంటి గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాం మనం. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. ఉపేక్షించు. మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి. మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. శరణాగతి. మీ గురువులను, దేవదూతలను సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితి వారి నిర్ణయానికి వదిలేయండి. సో మీ లైఫ్లో మీ పార్ట్నర్ విషయంలో ఏదైతే జరిగిందో అది మీ మంచికే జరిగింది. మేబీ మీ పార్ట్నర్ బుద్ధి తెలియడానికే మీకు జరిగింది. మీరు ఎన్ని వాళ్ళు బ్లేమింగ్ చేసినా, ఎంత బాధ పెట్టినా, ఎలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా, ఎంత మోసం చేసినా కూడా మీరు ఎప్పుడు మీరు కరెక్ట్గానే ఉన్నారు. మీ సైడ్ నుంచి వాళ్ళు ఇది ప్రాబ్లం నాకు ఉందంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సపోర్ట్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. వాళ్ళ బుద్ధి మారలేనప్పుడు సో మీకు చెప్పేది ఏంటంటే మీరు ఏదైతే మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో అది మీ పార్ట్నర్ బుద్ధి మారినా ఏం మారినా కూడా దాన్ని మాత్రం ఫాలో అవ్వండి. మీ కైండ్నెస్ కానివ్వండి, మీ మెంటాలిటీ కానివ్వండి మార్చుకోండి, అంటే మంచిగానే ఉంచుకోమని చెప్తున్నారు. ఉపేక్షించు, నీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడు, మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. సో ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ వెళ్ళిపోయారనో వాళ్ళ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారో, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన చాట్లు చూసుకోవడమో, ఫొటోస్ చూసుకోవడమో, లేకుంటే వాళ్ళు ఏదైనా మీరే ఎక్కువగా గిఫ్ట్లు ఇచ్చి ఉంటారు, మీ పార్ట్నర్ నుంచి పెద్ద తీసుకున్నది ఏమి ఉండదు, ఏ వన్ రూపీ టూ రూపీ ఒక టెన్ రూపీస్ ఏమైనా ఇచ్చి ఉంటారు కానీ మీ పార్ట్నరు. సో వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఉంటే అవే గుర్తుపెట్టుకుని చూసుకుని ఏడ్చుకుంటా ఇట్లా మీ అండ్ దేవుడి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఏడుస్తూ ఉండి టైం అనేది మీ లైఫ్లో స్ట్రక్ అవ్వడం అనేది మానేసేయండి. మీ బాధల్ని ఎంత దూరంగా, ఎంత ఇప్పుడు మంచి జరిగిందనుకోండి, ఆ మంచిని గుర్తు చేసుకోండి. మీ మెమరీస్, గుడ్ మెమరీస్ ఉన్నాయి వాటిని గుర్తు చేసుకోండి. అంతేగాని బ్యాడ్ మెమరీస్ గుర్తు చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ మీ లైఫ్లో స్టక్ అయిపోతూ నిద్రపోకుండా మాట్లా సరిగ్గా తినకుండా మీ హెల్త్ పాడైపోయి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ ఎలా ఉంది, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు మీ ఫేస్ కానివ్వండి, మీ బాడీ కానివ్వండి, మీరు ఎలా ఉన్నారనేది ఒకసారి చూసుకోండి. అప్పటికిప్పటికి ఏదైనా లాస్ అయ్యింది అంటే మీరు మాత్రమే, మీ ఫేస్గా మారిపోయింది, మీ మెంటాలిటీ మారిపోయింది, వీక్ అయిపోయారు. అప్పుడు చాలా స్ట్రాంగ్ ఉన్న మీ పర్సనాలిటీ కూడా వీక్ అయిపోయింది అనమాట. ఫిజికల్లీ, మెంటల్లీ అన్ని రకాలుగా వీక్ అయిపోయింది. మీరు మాత్రమే సఫర్ అయింది కానీ కోల్పోయింది కానీ మీరు మాత్రమే. సో వాళ్ళ గురించి మనం వాల్యూ ఇచ్చాము, అంత బాధపడుతున్నంత వర్తి పర్సన్ అయితే మీ పార్ట్నర్ కాదు. సో వాళ్ళ కోసము మీ టైం కానివ్వండి, మీ కెరియర్ కానివ్వండి వేస్ట్ చేసుకుని స్ట్రక్ అయిపోవద్దని చెప్తున్నారు బాబా అయితే. నీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితి ఆ నిర్ణయానికి వదిలేయండి. సో మీరు ఏదై ఎవరైతే ఇష్టదైవం, మీకు ఇష్టదైవం ఉంటారో, కొంతమంది సాయిబాబాని ప్రే చేస్తారు, కొంతమంది దుర్గమ్మని ప్రే చేస్తారు, కొంతమంది శివుణ్ణి ప్రే చేస్తారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి, ఇలా రిలీజియన్స్ బట్టిగా అయినా ముస్లిమ్స్ వాళ్ళ దేవుని ప్రే చేస్తారు, క్రిస్టియన్స్ యేసు ప్రభుని ప్రే ప్రే చేస్తారు. సో ఎవరైనా కూడా మీ ఇష్టదైవం మీద భారం వేసి మీ సమస్యని వాళ్ళ మీద వదిలేయండి. మీకు ఏది మంచిదైతే వాళ్ళు అదే చేస్తారు మీకు. సో దాని గురించి ఎక్కువగా ఆలోచించుకోకుండా భారం అనేది వాళ్ళ మీద వేసి ప్రశాంతంగా ఉండమని చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.